అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. కూరగాయలు కోసుకుంటున్నాను అనమాట. ఎక్కువ అయితే పొట్లకాయలు, కాకరకాయలు, వంకాయలు ఇవే ఉన్నాయండి. కొత్తగా అయితే నేతి బీర స్టార్ట్ అయింది. మామూలుగా అయితే నేతి బీర అనేది మనకి కార్తీక మాసంలో వస్తుంది. మాకు లేట్ అయిపోయింది అనమాట. నేను విత్తనాలు నాటమే వస్తాయో రావో అన్నట్టు లేట్గా నాటాను. అలాగే ఇప్పుడు చిక్కుడు కూడా వస్తుందన్నమాట. పొట్లకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అందులోనూ ఇవి సార పొట్లకాయలు. వీటిల్లో ఎక్కువ పోషకాలు ఉంటాయట. ఇవి ఎక్కువగా పెద్దగా పొడుగ్గా పెరగవు, చిన్న సైజులోనే ఉంటాయి. అంటే మన నాటు వచ్చేసి సన్నగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి. నాటు వాటిలోనే ఇవి చిన్నగా ఉంటాయి. మనకేంటంటే హైబ్రిడ్ పొట్లకాయలు వచ్చేటప్పటికే పొడుగు తక్కువను లావుగా ఉంటాయి. అవి అంత టేస్ట్ అనిపించవు వీటిలాగా. ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. పొట్లకాయ ప్రేమికులు చాలా తక్కువ కదండి. ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే పాలు పోసుకొని వండుకుంటే కూడా చాలా బాగుంటుంది పొట్లకాయ పాలు కూర. బీరకాయలు కూడా పోస్తారు పాలు. అవి వెనకటి కూరలు అనమాట. మరి ఇప్పుడు ఎవరన్నా చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే పొట్లకాయ కూర చేస్తే అందులో ఇప్పటికి కూడా పాలు పోసి వండుకుంటాము. అలాగే వంకాయలు ఈరోజు కూర కోసం ఇప్పుడు అప్పుడప్పుడు కూర వండడానికి కోసినవి ఇవి. పొట్లకాయ పాలకూర, అలాగే వంకాయ టొమాటో కూర కోసమని నేను వంకాయలు కోస్తున్నాను. టమాటోలు అయితే మన కోళ్ళు అస్సలు ఉంచట్లేదు, కోళ్ళు ఫెన్సింగ్ దూకేసి వస్తున్నాయి అన్నమాట. సో టమాటోలు తెప్పించుకుంటున్నాను. టమాటోలు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇవైతే మార్కెట్ నుంచి వస్తున్నాయి ప్రస్తుతానికి. ఇంకా ఆకుకూర కూడా ఎండిపోతుంది అనమాట. ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయోనండి, ఇంకా డ్రై అయిపోతుంది అనమాట ల్యాండ్. ఇది అసలే గరప నేల, అంటే రాళ్ల నేల అనమాట. సో రోజు డ్రిప్ వదలకపోతే, వాటర్ వదలకపోతే డ్రై అయిపోయినట్టు, కొంచెం మొక్కలు డల్ అయిపోయినట్టు అనిపిస్తున్నాయి ఒక్కరోజు మర్చిపోయినా కూడా. ఈ మధ్య ఈ గానుగ పనుల్లో పడి అసలు నేను తోటలోకి కూడా రాలేదు. అంటే ఈ ట్రైనింగ్ ఆయన ట్రైనర్ 1 వీక్ ఉన్నారు కదా, ఆ 1 వీక్ అయితే నేను మొక్కలే చూసుకోలేదు. ఇంకా నీళ్ళు అది పెట్టమని చెప్పడమే కానీ వాటిల్లోకి రాలేదు. ఈరోజే ఫస్ట్ ఇది పిల్లలకి వంట కోసం అనేసి కోస్తున్నాను అనమాట. దాని తర్వాత మన మెయిన్ హార్వెస్ట్ కూడా ఇందులోనే చూయించేసాను. అలాగే జాంకాయలు కూడా వచ్చినాయి.
ఈరోజు నేను రాగి పిండి విసురుతున్నాను. నేను రాగులు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను, మొలక కట్టుకోవడం అది. ఇంకా సమ్మర్ వస్తుందంటే మెయిన్ రాగి జావా, రాగి సంకటి, ఎందుకంటే వేడి ఎక్కువ చేయకుండా ఉంటుందన్నమాట. సో దాన్ని నేను సాంప్రదాయ పద్ధతిలో చేసుకుంటాను ఎప్పటి నుంచో, ఒక 5 సంవత్సరాల నుంచి. అండ్ మనకి ఒక ఎక్సర్సైజ్ లాగే ఉంటుంది కదా, ఇంత చేస్తేనే మనం లావైపోయినట్టుగా ఉంటున్నాము, ఇంక ఈ పనులు కూడా చేయకపోతే నేను ఇంకెంత లావైపోయేదాన్నో అనిపిస్తుంది. అలా మొలక కట్టుకున్న వాటిని నేను ఇలా టిఫిన్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఎక్కువ రోజులు ఉంచుకోను, అంటే అవి కొన్ని రోజులే ఉండేటట్టు చూసుకుంటాను. పిండి కూడా మనకి 7 రోజుల కంటే ఎక్కువ నెలలు ఉంటే పోషకాలు ఉండవట. సో నా కుటుంబం కోసం నేను కొద్దిగా ప్రయత్నం అనమాట ఇలాంటి వాటిల్లో వాళ్ళకి ఎంతగా పోషక పదార్థాలను ఇవ్వగలను అలా ఇవ్వగలిగే విధానాలు ఏమున్నాయో వాటిని నేను ఫాలో అవటానికి ఎట్టి పరిస్థితుల్లో ఫాలో అవటానికి ప్రయత్నం చేస్తాను. అండ్ నాకు ఒక కామెంట్ వచ్చింది గానుగా దానికి, ఓకే మీరు బాగుంది చేయటం, కానీ మీ ఫ్యామిలీకి దూరంగా ఉండాల్సి వస్తుందేమో, I mean ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేరేమో అని కామెంట్ పెట్టారు. ఇది నేను నెగిటివ్గా చెప్పట్లేదు, పాజిటివ్గా చెప్తున్నాను. అది నెగిటివ్ కామెంట్గా నేను తీసుకోలేదు. వాళ్ళు చాలామంది నాకు కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you. నేను రిప్లై ఇవ్వలేకపోయాను, బోల్డ్ అన్ని కామెంట్స్ వచ్చాయి, వాటికి రిప్లై ఇవ్వలేకపోయాను. ఒకళ్ళకి ఇచ్చి మళ్ళీ ఇంకొకళ్ళకి ఇవ్వకుండా ఇదంతా ఎందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్దామని. నన్ను మంచి మనసుతో ఆశీర్వదించిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలండి. అలాగే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికే నేను గానుగ పెట్టుకున్నాను. నిజం చెప్పాలంటే నా పిల్లలకి దూరంగా ఉండే ఏ పని నేను చేయను. నేను ఎప్పుడు పిల్లలకి దూరంగా కూడా లేను. ఏదన్నా ఒక్కరోజు అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ పిల్లలు వెళ్ళేది ఒక్కరోజే. ఈ మధ్య అలా కూడా నేను పంపించట్లేదు. నాకు భయం అనమాట. అంటే నేను వాళ్ళని ఈ పనులన్నింటిలో పడి నెగ్లెక్ట్ చేస్తానేమో అని ఎక్కువగా పట్టించుకుంటాను వాళ్ళని కానీ వాళ్ళ చదువు విషయం కానీ. సో పిండి ఇలా వస్తుంది మనకి తిరగల్లో నుంచి. మన వెనకట్లో అందరూ ఇలాగే చేసేవాళ్ళండి. ఇప్పుడు అందరం మిక్సీలు వేసుకుంటున్నాం కదా, మనకి మిక్సీలో వేసుకుంటే పోషక పదార్థాలు తగ్గిపోతాయి. నేను ఎప్పటి నుంచో పిల్లలకి రాగి సంకటి చేసినా రాగి జావ చేసినా ఈ పిండితోనే చేస్తానన్నమాట. చూడండి, నేను ముగ్గేసి ఎందుకు చూపిస్తున్నాను అంటే ఎంత స్మూత్గా వస్తుంది పిండి అని నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక జోక్ విన్నానమాట. జోక్ కూడా కాదు, దాన్ని ఎలా చెప్పాలంటే ఒక తెలియని అమ్మాయి మా రిలేటివ్స్, తను నేను ఇలా పిండి వేస్తున్నప్పుడు నన్ను ఏం అడిగిందంటే, అక్క లోపల మిషన్ ఉంటుందా అని అడిగిందనమాట. అంటే మన ఆ పిల్లలకి తెలియట్లేదు.
చాలా పెద్ద అమ్మాయి, మా చెల్లి అవుతుంది. అమ్మాయి అడిగింది లోపల మిషన్ ఉంటుందా అని, తనకు తెలియక. సో చాలామందికి తెలియదు ఇవి. బట్ మా పిల్లలైతే తిరగలి కూడా వేస్తారు. వాళ్ళ వరకు తెలిసింది నేను చేస్తున్నాను కాబట్టి.
నీళ్ళు పట్టుకున్నా. కొన్ని నేను పోయి, కొన్ని నువ్వు పోయి, కొన్ని నేను పోస్తా.
మనము పిల్లల్ని పట్టించుకోవడం అంటే మనం ఏ పని లేకుండా, మనం ఏ పని చేయకుండా పిల్లల దగ్గరే కూర్చోవటం మాత్రం కాదండి.
కొన్ని నువ్వు పోయి, నేను కొన్ని నేను
చాలామంది అదే ఒక్కటే పని అనుకుంటున్నారు ఈ కాలంలో. వెనకట్లో 9 మంది 10 మంది పుట్టినా కూడా అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని పెంచేవాళ్ళు. వాళ్ళకి పనులు వచ్చేయి. ఇప్పుడు పేరెంట్స్ ఎలా ఉంటున్నామంటే పిల్లల్ని చూసుకోవడమే ఒక పెద్ద పని అన్నట్లుగా ఉంటున్నామన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఏమీ పని చేయాల్సిన అవసరం లేదు అన్నట్టు పిల్లలు కూడా తయారవుతున్నారు. మనం చెప్పిన దానికంటే కూడా ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, మనం చేసింది చూసి పిల్లలు ఎక్కువ నేర్చుకుంటారు. చాలామంది అనుకుంటారు మనం తినకుండా వాళ్ళకి మంచి ఫుడ్ తినమని చెప్తే వాళ్ళే తింటారులే అన్నట్టు అనుకుంటారు. బట్ మనం తింటేనే వాళ్ళు మంచి ఫుడ్ తింటారు. ఏ పనైనా మనం చేస్తేనే వాళ్ళు చేస్తారనమాట. ఒక రకంగా చెప్పాలంటే మనం చదువుకుంటేనే వాళ్ళు కూడా చదువుకుంటారు. వాళ్ళ దగ్గర కూర్చొని ఏదో బుక్ చదువుతుంటే వాళ్ళు కూడా చదువుకుంటారు. పిల్లలు ఎప్పుడైనా మనల్ని ఫాలో అవుతారు, మన యాక్టివిటీస్ని ఫాలో అవుతారు. మనం చెప్పేదాన్ని ఎప్పుడు వాళ్ళు బుర్రకెక్కించుకోరనమాట. సో చాలామంది మీ తెలుసుకోవాల్సిన విషయం ఇది. వాళ్ళని ఒక్కరోజు విడిచి వెళ్ళిపోగానే చాలామంది వాళ్ళకి మన మీద ప్రేమ తగ్గిపోతుందేమో, లేదా మనం వాళ్ళని పట్టించుకోవట్లేదేమో ఇలా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో అలా ఏం లేదండి, పిల్లలు మనతో తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, నేను ఏ పని చేస్తే వాళ్ళు నాతో తిరుగుతూ ఉంటారనమాట. వాళ్ళకి ఒక యాక్టివిటీ, నాకు కూడా ఒక పని అనమాట అది. సో స్టడీస్కి మాత్రం నేను గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాను కాబట్టి ఒక 2 గంటలు తప్పకుండా వాళ్ళని పట్టించుకుంటాను. అంటే మరీ ప్రెషర్ చేయను, చదివినంత వరకు చాలు. బట్ టెక్స్ట్ బుక్ మొత్తం చదవాలి. ఇది నేను ఎక్కువగా అనుకునే విషయం. వాళ్ళని నెగ్లెక్ట్ చేయాలనుకుంటే, వాళ్ళని దూరంగా ఉండాలనుకుంటే నేను ఏదో ఒక బిజినెస్ చేయొచ్చు. నేను ఇంకా గానుగ గురించి ఒకటి చెప్పాలి. గానుగ అనేది ఏమి మనకి లక్షల్లో మిగిలిపోయే బిజినెస్ కాదండి. నాకంటూ ఒక శాలరీ వస్తుంది అంతే. ఒక 40,000, ఒక 50,000 నాకంటూ ఒక మనం వేసిన దాన్ని బట్టి ఒక ఫిక్స్డ్ శాలరీ వస్తుంది. అంతకు మించి మనం అది మిషనరీ కాదు గబగబా వేసేసి వచ్చేసేసి ఇలాంటిదేమీ ఉండదు. సో నేను ఎందుకు ఊరికే ఉండాలి, ఒక మంచి పని లైక్ ఒక ఏమంటారంటే అది సర్వీస్ లాగా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే లాభార్జన కోసం మాత్రమే చేసేది కాదు గానుగా, మనం హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నాం కాబట్టి మనలాంటి ఇంకొకళ్ళకి ఎవరికన్నా హెల్దీగా ఒక ఫుడ్ ఇవ్వగలిగితే మనకు కూడా పుణ్యమే కదా. సో నా జీతం నాకు వస్తుంది ఆ పని నేను చేస్తున్నందుకు, అంతే.
వేరే బిజినెస్‌లో లాభాలు కావాలంటే చాలా బిజినెస్‌లు పెట్టుకోవచ్చు, మనందరికీ తెలుసు. కానీ మనం నేచర్‌కి ఏ నష్టము కలిగించకుండా చేయగలిగే ఒక బిజినెస్‌ని వెతుక్కున్నాను. అందుకని నేను ఇది పెట్టుకున్నాననమాట. దట్ పిల్లలకి కూడా నేను దూరంగా ఉండాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ నేను అనుకున్నది ఏంటంటే, నా కుటుంబం వరకు ఒక గానుగ పెట్టుకుందాము, ఎప్పుడు అవసరమైతే అప్పుడు వేసుకుందాం, మనకు ఎలాగో ఆవులు ఉన్నాయి కదా అని. సో నేను ఈ గానుగల విషయమే ఒకరితో మాట్లాడేటప్పుడు నాకు వాళ్ళు సజెస్ట్ చేశారనమాట, మీరు అలానే ఎందుకు అనుకుంటున్నారు, ఒక ఎందుకు ఇంకా నలుగురికి ఇవ్వకూడదు, మీకు ఎలాగూ వర్కర్స్ కావాలి, వాళ్ళకి జీతం ఇవ్వాలి, సో అలాంటప్పుడు ఇంకొక దాన్ని పెట్టుకుంటే తప్పేముంది అని అన్నారనమాట. కొంచెం ఏదన్నా అమ్మడం అనే విషయాన్ని నామోషీగా ఫీల్ అయ్యే కుటుంబంలో నుంచి వచ్చాను నేను, నిజంగా చెప్తున్నాను. అంటే ఒక రైతు కుటుంబం, ఈ వ్యాపారాలు అవి చిన్నతనంగా ఫీల్ అవుతారనమాట. సో నాకు ఉండేది ఆ ఫీలింగ్. కానీ తప్పేముంది చేస్తే అనే ఆలోచన ధోరణిని మార్చుకొని నేను ఇది మొదలుపెట్టానమాట. నన్ను ఇష్టపడే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళకి అర్థం అవ్వాలని నేను ఇది చెప్పాను. కామెంట్కి రిప్లై అని మాత్రం అనుకోకండి. అంటే చాలా ఏం చేస్తారంటే కామెంట్స్ పట్టించుకోవద్దు అని అంటారు. కానీ వాళ్ళ కామెంట్కి రిప్లై కాదు అది. వాళ్ళు మంచిగా పెట్టారు, చాలా మంచిగా పెట్టారు కామెంట్. కానీ నా లోపల ఉన్నది కూడా వాళ్ళకి తెలియాలి కదా, ఆలోచన విధానం ఏంటి అని. కుటుంబాన్ని ఎప్పటికీ నేను నెగ్లెక్ట్ చెయ్యను. నాకు మా వారన్నా పిల్లలన్నా చాలా ఇష్టం. ఒక్కరోజు కూడా విడిచి ఉండను అనమాట. నేను హైదరాబాద్ వెళ్ళాను కదా ఒక్కరోజు, ఆ రోజే నేను చాలా ఫీల్ అయ్యాను. వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో వెనక్కి తిరిగి వచ్చేద్దామా అన్నంత అనిపించింది నాకు. ఆ రోజే వెళ్ళాను. ఎక్కడికైనా మా వారు వస్తేనే వెళ్తాను నేను. ముందు వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి పెట్టాలి హెల్దీ ఫుడ్, తర్వాత నేను అడుగు బయటికి వెయ్యాలి అని అనుకుంటానన్నమాట. సో ఆ మైండ్ సెట్ అనేది ఫస్ట్ గృహిణిగా ఉండడానికే ఇష్టపడతాను, తర్వాతే ఏదైనా. చిక్కుడుకాయలు కూడా వస్తున్నాయండి, కొద్దిగా వచ్చినాయి అన్నమాట చిక్కుడుకాయలు, మరీ ఎక్కువ రాలేదు కానీ ఒక నేతి బీరకాయ, కొన్ని చిక్కుడుకాయలు కూడా దొరికినాయి అన్నమాట. ఫస్ట్ ఈరోజే ఈ హార్వెస్ట్ చేసే రోజు దొరికాయి. ఈ సీజన్లో చిక్కుడుకాయ తింటే చాలా మంచిది. ఆ విషయం మనకు ప్రకృతే చెప్తుంది. మనల్ని రథసప్తమి రోజు చిక్కుడు కాయలతో, చిక్కుడు ఆకుతో అనుసంధానం జరిగి ఉంటుందన్నమాట. రథసప్తమి రోజు చిక్కుడు ఆకులతో స్నానం చేయమని చెప్తారు, ఆకులు నీళ్ళల్లో వేసుకొని. అలాగే చిక్కుడుకాయ కూరని దేవుడికి నైవేద్యంగా పెట్టమని చెప్తారు. అంటే ఆ రోజు నుంచి మనం చిక్కుడుకాయ తినటం స్టార్ట్ చేయాలి. ఎప్పుడు ఎండ్ చేయాలో కూడా చెప్తారు. అలాగే ఉగాది తర్వాత చిక్కుడు చెట్టు ఇంట్లో ఉండకూడదు, కొట్టేయమని చెప్తారు. అక్కడితో ఆపేయాలి. ఈ మధ్యలో అంటే అది సీజనల్ అనమాట. ఈ సీజన్లో చిక్కుళ్ళు తింటే చాలా మంచిది. రథసప్తమి రోజు వీడియో చేయడానికి చాలా ప్రయత్నం చేశాను, కానీ నాకు ఈ పనుల్లో అస్సలు కుదరలేదండి. చాలా అంటే పిల్లలకి స్నానాలు, ఈ నలుగులు పెట్టడాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అందుకని నేను చేయలేకపోయాను. ఆ రోజు దాని విశిష్టత చెప్పాలి అని నేను అనుకున్నాను అనమాట, రథసప్తమి విశిష్టత వీడియో చేస్తే, కానీ వీడియో చేయలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ కన్నా ట్రై చేస్తాను చేయడానికి. బంతిపూలు అయితే భలే వచ్చినాయి చాలా బాగా. సీతమ్మ వారి జడబంతి కూడా చూడండి. అసలు సీతమ్మ వారి జడబంతి తెచ్చుకునేటప్పటికి నా ఫీలింగ్ ఏంటంటే అది బతకటం నా డ్రీమ్ అనమాట. ఆ చిన్నతనం గుర్తొచ్చేస్తుంది నాకు సీతమ్మ వారి జడబంతి, అలాగే కారపు బంతి చూస్తే. సో అది బుట్ట నిండిపోయిందనమాట. అందుకని మళ్ళీ ఆ బుట్టలో ఇక్కడే పెట్టేసి మళ్ళీ తీసుకొని వెళ్దామని ఇక్కడ పెట్టాను ఇంతవరకు. అలాగే నా బుట్టలు బాగున్నాయి, ఎక్కడ కొన్నారని అడుగుతున్నారు. నేనైతే ఇంతకు ముందు చూపించేదాన్ని కదా, ఆ బుట్ట అయితే అమెజాన్లో తెప్పించానండి. ఇది మాత్రం మీషోలో తెప్పించాను. చాలా బాగుంది, రీజనబుల్గానే అనిపించింది. ఇలాంటి వాటి కోసం నేను బాగా వెతుకుతూ ఉంటానన్నమాట. తక్కువ కాస్టే పడింది, ఎక్కువ ఖరీదేం పెట్టను నేను. వెతుకుతూ ఉన్నప్పుడు ఏదైనా తక్కువ ఖరీదులో మంచిది దొరికింది అనుకుంటేనే తెప్పించుకుంటాను. ఇలా ఎకో ఫ్రెండ్లీ అంటే మనకి అసలుకి నిలబడదనమాట ప్రాణం. ఎక్కడున్నా ఎలా ఉన్నా కొనాల్సిందే. బట్ టూ మచ్ కాస్ట్ అయితే పెట్టను, బడ్జెట్లోనే చూసుకుంటాను. అంటే మీరు ఇప్పటివరకు నన్ను చూసుంటే అర్థమై ఉంటుంది, విపరీతమైన షాపింగ్లు, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడాలు అలాంటివి చాలా తక్కువ నేను. పొట్లకాయ పండింది, మన సహస్ర ఈనమోస్తుంది కదా, దానికి పెట్టడానికి ఉండిద్ది అని చెప్పేసి ఉంచానమాట. పండిన పొట్లకాయ ఈని ఆవుకు పెడితే లోపల ఏదైనా ఇంకా మిగిలిపోయిన మట్టు అంటారు, అలాంటిది ఏమన్నా ఉంటే బయటికి పడిపోతుందన్నమాట. మాయ ఇంకా వెయ్యలేదు అనుకున్నప్పుడైనా సరే కూడా మనం అలా పండిన పొట్లకాయలు ఆవులకి పెడితే చాలా మంచిది. ఇంతకుముందు అనుకునేదాన్ని ఒక్క పొట్లది మొక్క పెంచుకోలేకపోతున్నాను ఆవుల కోసమన్నా అని. ఇప్పుడు మనకు ఆవులు ఈనినా కూడా రెడీగా పొట్లకాయలు ఉంటున్నాయి అన్నమాట. అలాగే కాకర కూడా చాలా బాగా వస్తుంది. ఇవి హైబ్రిడ్ కాకరనే నాకు అనిపిస్తుందండి, ఇవి నాటువి కాదని. కానీ ఇవి నాకు పద్మా మేడం గారి దగ్గర నుంచే నేను ఫస్ట్ విత్తనాలు తెప్పించుకున్నాను, అందులోనే వచ్చాయి ఇవి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మామిడి కూడా పూత వచ్చిందనమాట. కానీ ఈ సంవత్సరానికి పూత ఏమీ ఉంచము, కట్ చేసేస్తాము. అండ్ నా కనకాంబరాలు పూలు వస్తున్నాయి, అవి కూడా పెద్ద మాల చేసి పెట్టుకోవాలి ఎప్పటికో. అలాగే ఇది కొత్తిమీర, అంటే అవసరమైనప్పుడు మాత్రమే కోసుకుంటున్నాను, నేను పీకట్లేదు. అవి పూత కూడా వచ్చేసాయి. వీటికి ధనియాలు వస్తాయేమో, అంటే కొత్తిమీర ధనియాలు చల్లితేనే కదా వస్తాయి, సరే అని ఉంచాను. మా బంతి చెట్టు చూసారా, నా తల ఎత్తుకునేలా చేసింది, ఎంత పెద్దగా అయిందో. అంటే ఫ్రీక్వెంట్గా మనం ఆవు పేడ, ఆవు మూత్రం వేస్తూ ఉన్నాము, అంతకంటే ఏమి ఇవ్వట్లేదు. మొక్కలు మాత్రం స్ట్రాంగ్గా హెల్దీగా ఎదుగుతున్నాయి అన్నమాట.
కాకరకాయలు మాత్రం చాలా బాగా దొరుకుతాయండి. అలాగే నాకు నూనెలకి ఆర్డర్ ఎలా తీసుకోవాలి అంటున్నారు. నేను చెప్పాను కదా, నా వేరే ఛానల్లో నేను మీకు వాటి గురించి పూర్తి వివరాలు, దానికి ఎంతెంత ఖరీదవుతుంది నూనె అనేది అన్నీ ఇస్తాను. ఇప్పుడు మాకు ట్రైనింగ్ మాత్రమే జరిగింది, ప్రొడక్షన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. అన్నీ చూసుకోవాలి, అంటే వాటికి టిన్స్ చూసుకోవాలి, అది కూడా ఎకో ఫ్రెండ్లీగా చూసుకోవాలి, ప్లాస్టిక్ కాకుండా. ఇలాంటి నేను ఈ వర్కౌట్లో ఉన్నాను ఎలా ఏంటి అని. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ఇవ్వగలను అనుకోగానే నేను మీకు రివీల్ చేస్తాను. ఇష్టమైన వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు. నాకు 1000 లీటర్స్ అసలు ఆర్డరే ఉందండి. నేను 1000 మంత్లీ తీయలేను. అలాగే ఈ ఛానల్లో ఇంకా దాని గురించి ఎక్కువ నేను డిస్కస్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. అంటే బిజినెస్ ఛానల్ చేయాలనుకోవట్లేదు, దీన్ని ఒక ప్లెజెంట్నెస్ కోసం అందరూ ఇష్టపడుతున్నారు కాబట్టి నేను ఈ ఛానల్ ఇలాగే కొనసాగించాలనుకుంటున్నాను. నేను నాటిన చామంతి మొక్కలండి ఇప్పుడు కూడా పూలు వస్తున్నాయి. అంటే ఇది సమ్మర్ వచ్చేసింది కదా, అయినా కూడా చక్కగా చాలా పూలు వచ్చినాయి. నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఎంత పెద్దదైందో చూడండి కాకరకాయ. చాలా చేదున్నాయండి, కూర చాలా బాగుంటుంది. అంటే చేదు ఇష్టపడే వాళ్ళకైతే కూర నచ్చుతుందన్నమాట. మేము చేదు తినడానికి ఇష్టపడతాము. నాకు మా వారికి అయితే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఫ్రై లాగా చేస్తున్నాము. అంటే దీనిలోనే మళ్ళీ కారం వేసుకొని చేసుకోవచ్చు, ఉడకబెట్టి దాన్ని కారంలో వేపొచ్చు, అది కూడా బాగుంటుంది. కానీ చిట్టి కాకరకాయలు అయితే దానికి చాలా బాగుంటాయి. కాకరకాయ కారానికి మజ్జిగలో ఉడకబెట్టుకుంటాం కదా, వీటికంటే అవి ఎక్కువ టేస్ట్ వస్తాయి అన్నమాట. సో ఈరోజు ఎక్కువ పొట్లకాయలు, కాకరకాయలు, అలాగే నోని ఫ్రూట్స్ కూడా దొరికాయి. ఆ నోని ఫ్రూట్స్ అయితే జ్యూస్ ప్రస్తుతానికి చెప్పాను, మా వారికి ఇస్తున్నాను, జ్యూస్ తీస్తున్నాను అనమాట. మనం ఏం చేయక్కర్లేదు, ఆ నోని ఫ్రూట్స్ అన్నీ కొంచెం పండగానే వాటన్నిటిని శుభ్రంగా కడిగి పెట్టుకొని వాటన్నిటిని ఒక సీసాలో వేసి పెట్టుకుంటే అవి జ్యూస్ వస్తూ ఉంటుంది, ఒక వాటర్ లాంటి పదార్థం వస్తూ ఉంటుంది. ఆ వాటర్ని ఒక 3 or 4 table spoons వాటర్లో డైల్యూట్ చేసుకొని తాగితే చాలా మంచిది, మనకి రెసిస్టెన్సీ పెరుగుతుందన్నమాట. సో ఈరోజు చిన్ని హార్వెస్ట్ ఇదన్నమాట. వంకాయలు, కాకరకాయలు, నూనె, జామకాయలు, ఒక నేతి బీరకాయ, ఒక మామూలు బీరకాయ, పొట్లకాయలు, 3 జామకాయలు అనమాట. పొద్దున్నే కూడా ఒకటి కోసాను, ఒకటి కాదు 2 కోసాను. ఇవి వీళ్ళకే దొరుకుతాయండి, మనం ఎంత పట్టుకుందామన్నా దొరకవు. వాటికి కూడా ఇష్టమేమో పిల్లలంటే. కోడిని పట్టుకోవాలన్నా మా చిన్నోడేనండి, అంత బాగా అంత తెలివిగా పట్టుకుంటాడనమాట వాడు. అలాగే నేను మేక పిల్లలది ఫోటో పెట్టాను. మావి కాదండి ఇవి, వర్కర్స్ తెచ్చుకుంటాము, మాకు 2 ఉన్నాయి అంటే సరే అన్నానమాట. కాకపోతే బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.